Good evening. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. ఈ వీడియోలో మనం ఈరోజు SJVN అనే షేర్ గురించి తెలుసుకుందాము. ఇది పవర్ సెక్టర్కి సంబంధించింది. అంతకుముందు చాలా రోజుల కింద ఇది చాలా పెరిగి ఈ మధ్య చాలా 3-4 మంత్స్ నుంచి ఆల్మోస్ట్ కన్సల్టేషన్ ఉంది. ఈరోజు 5% పెరిగింది. సో దాని మూలంగా దీని యొక్క టెక్నికల్ అనాలిసిస్ ఫండమెంటల్ చూద్దాము. ముందు ముందు కొనడానికి వీలుందా లేదా దీని నాకు తెలుస్తుంది. నేను మామూలుగా ఇక్కడ స్క్రీనరు అండ్ ట్రెండ్ లైన్ రెండు వెబ్సైట్ను చూస్తుంటాను. ఇక్కడ SJVN ఉంది. ఇక్కడ ట్రెండ్ లైన్లో మిడ్ రేంజ్ పెర్ఫార్మ్గా ఇచ్చారు. సో పర్వాలేదు అన్నట్టు పెరగడానికి ఆస్కారం ఉంది. అండ్ ఇక్కడ పిట్రోసిక్ స్కోర్ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ 5 ఉంది. ఇది మామూలుగా 0 to 1 to 9 ఉంటుంది. 9 ఉంటే బాగున్నట్టు. పిట్రోసిక్ స్కోర్ 5 ఉంది కాబట్టి పర్వాలేదని చెప్పుకోవచ్చు దీన్ని ట్రెండ్ లైన్ ద్వారా. సో మన దీని యొక్క ఫండమెంటల్ మన స్క్రీనర్ ద్వారా చూద్దాము. స్క్రీనర్ ద్వారా వస్తే ఫండమెంటల్స్ ఎంతవరకు బాగున్నాయని తెలుస్తుంటుంది. సో ఇక్కడ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆల్మోస్ట్ 34,470 ఉంది. కరెంట్ ప్రైస్ ₹87.60 ఉంది. ఈరోజు ఆల్మోస్ట్ 5 రూపీస్ పైన పెరిగింది. అండ్ హైయెస్ట్ 110 అయిపోయింది, 70 రూపీస్ లో ఉంది. బట్ దీని యొక్క పిఈ చాలా బాగుంది. పిఈ గుర్తించండి. పిఈ ఆల్మోస్ట్ 15 లోపల ఉండాలి. ఇది ఆల్మోస్ట్ 62 ఉంది కాబట్టి ఎప్పుడైతే పిఈ ఎక్కువ ఉందంటే దాని ఉద్దేశం దీని యొక్క ప్రైస్ రేట్ ఎక్కువ ఉన్నట్టు, లేదా దీని యొక్క లాభాలు తక్కువ ఉన్నట్టు దీని యొక్క మీనింగ్ వస్తుంది. బుక్ వాల్యూ ₹37 ఉంది. బుక్ వాల్యూ పర్వాలేదు. డివిడెండ్ ఈల్డ్ ఉంది ఆల్మోస్ట్ 2%. అండ్ ROC and ROI తక్కువ ఉంది. ఎందుకంటే పిఈ ఎక్కువ ఉంది కాబట్టి ప్రైస్ ఎక్కువన్నట్టు అవుతుంది. ప్రైస్ ఎక్కువ ఉంది, తక్కువ ఎక్కువ ఉంది. పిఈ ఎక్కువ ఉన్నప్పుడు దాని యొక్క లాభాలు కూడా తక్కువ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో ఇక్కడ ROC only 5%, ROE కూడా 6% ఉంది. సో ఈ ఆర్ఓఐ ఆర్ఓసి పెరగాలంటే ముందు దీని యొక్క ప్రాఫిట్ పెరగాలి. ఫేస్ వాల్యూ ₹10 ఉంది, అది గుర్తించండి. And promoter holding almost 81 ఉంది, చాలా బాగుంది. ఈపీఎస్ 1.4 ఉంది, అంటే ₹10 ఫేస్ వాల్యూ 1.4 అంటే చాలా తక్కువ, అది గుర్తించండి. సో ఇక్కడ ప్రాఫిట్ కూడా బాగుంది. దీని యొక్క బ్యాలెన్స్ షీట్ చూద్దాము. బ్యాలెన్స్ షీట్ చూస్తే దాని యొక్క స్ట్రెంత్ అనేది మనకు ఏర్పడుతుంది, తెలుస్తుంది. సో ఇక్కడ సెప్టెంబర్ బ్యాలెన్స్ షీట్లో ప్రస్తుతము దీని యొక్క క్యాపిటల్ 3,930 ఉంది. చాలా పెద్ద క్యాపిటల్ అని చెప్పుకోవచ్చు. రిజర్వ్స్ కూడా ఉన్నాయి 10,657. బట్ బారోయింగ్ ఉంది ఆల్మోస్ట్ 30,000 అంటే 29,567. సో బారోయింగ్ సెక్షన్ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఎలిమెంట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ప్రాఫిట్ మార్జిన్ తగ్గే అవకాశం ఉంటుంది అని గుర్తించండి. సో మొత్తానికైతే లాభాలు నడుస్తుంది ఇది. ఇక్కడ మన లాభాలు అంటే ఇక్కడ చూస్తే మీకు ఆల్మోస్ట్ 3,930లో అది ఆల్మోస్ట్ ప్రతి ఇయర్ 1,800 లాస్ట్ అంతకుముందు 911, అంతకుముందు లాస్ట్ 818, ప్రస్తుతం 556, అంటే ఆల్మోస్ట్ 20% అంటే ఆల్మోస్ట్ ఈపీఎస్ 2.5% ఉంది.
సో దాని మూలంగా దీని యొక్క పిఈ ఎక్కువ ఉందని మనం గుర్తించాలి. సో ఫండమెంటల్గా పర్వాలేదు, అంటే అంత బాగలేదు, అంత బ్యాడ్ అని చెప్పలేం కాబట్టి. సో ముందు ముందు దీని యొక్క ప్రాఫిట్స్ పెరిగిన కొద్దీ పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ టెక్నికల్ చూద్దాం. టెక్నికల్ ఈరోజు పెరిగింది ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి, 461%, 5% పెరిగింది, 8766. సో మనం టెక్నికల్ చూస్తే దీని యొక్క ఇప్పుడు కొనడానికి వీలుందా ఏర్పడుతుంది. ఇక్కడ ఈ క్యాండిల్స్ మంత్లీలో ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి చూస్తుంటే మీకు మా జూన్ 24 కంటిన్యూ తగ్గింది. తగ్గి ఈ మంత్లోనే, అంటే ఆల్మోస్ట్ ఈ మంత్ అంటే ఈరోజు 5 డే ఫిఫ్త్ కాబట్టి 5 డేస్ ఉన్నాయి, అంటే ఆల్మోస్ట్ ఈ రోజే పెరిగింది. సో ఇక్కడ మూవింగ్ యావరేజ్ మనం ఇండికేటర్స్ పెట్టాము. Moving average 20 days, 50, 100, 200 days. ఇవి ఎప్పుడైతే 92, ఇక్కడ ఇప్పుడు 87.65 ఉంది కాబట్టి 92 93 క్రాస్ అయిన తర్వాతనే ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం గుర్తించండి. ఆర్ఎస్ఐ కూడా తక్కువ ఉంది, 48 ఉంది, ఇది 60 అబవ్ ఉండాలి. సో ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది, ఎందుకంటే ఈ మంత్ నుంచి జంప్ స్టార్ట్ అయింది. బట్ ఎప్పుడైతే 92 క్రాస్ కావాలి, 92 క్రాస్ అయిన తర్వాత మన తర్వాత 100 అట్లా పోవడానికి అవకాశం ఉంటుంది. బట్ దీని యొక్క లాభాలు అనేది అంతంత మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. మార్కెట్ కొంచెం సెంటిమెంట్ ఉంది కాబట్టి పెరిగింది. కొద్దిగా 92 100 క్రాస్ కావాలి, లేదంటే దాని యొక్క ప్రాఫిట్స్ ఇంప్రూవ్ కావాలి. అప్పుడే ఇందులో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఈరోజు పెరిగిన తర్వాత మనకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది ఈ మంత్లో ఉంది. అదే మీరు వీక్లీ, మనం వీక్లీ చూద్దాం. వీక్లీ చూస్తే ఎలా ఉందో మన ఏర్పడుతుంది. వీక్లో కూడా ఆల్మోస్ట్ కంటిన్యూ తగ్గిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 3-4 వీక్స్ నుంచి కొద్ది కొద్దిగా పెరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ 3-4 వీక్స్ 66 అనే ఉంది. సో ఆల్మోస్ట్ అక్కడ నుంచి ఒక 20 రూపీస్ వరకు పెరిగింది. లాస్ట్ 2 వీక్స్ నుంచి పెరిగింది. అండ్ డేలో చూస్తే మనకు ఇంకా కొద్దిగా క్లియర్గా మనకు అవగాహన వస్తుంది. సో డేలో కూడా ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత 2 డేస్ నుంచి కంటిన్యూ అయిపోయింది, మధ్యలో పెరుగుకుంటూ తగ్గింది. సో ఇది ముందు ముందు పెరగాలంటే ఇది 87 ఉంది కాబట్టి 92 క్రాస్ అయిన తర్వాత కొంచెం మంచి మూమెంట్ వచ్చే ఉంది. దీని యొక్క కింద నుంచి సపోర్ట్ పెరిగే అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే ప్రాఫిట్స్ కొంచెం తగ్గున్నాయి కాబట్టి 10 రూపీస్కి ఓన్లీ 2 రూపీస్ దీని యొక్క ఈపీఎస్ వస్తుంది కాబట్టి ముందు ముందు పెరగాల్సింది. సో ఇది మనము కంటిన్యూగా మన కంటిన్యూ చేయకుండా కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని బయటకు వచ్చేసి మళ్ళీ మంచి లెవెల్స్ వచ్చినప్పుడు తీసుకుంటే బాగుంటుంది ఆలోచన మీరు కూడా గ్రహించండి. Thank you.